ఛానల్లోకి స్వాగతం. జూన్ 2వ తేదీ Repu aadivaaram Simha rasi వారి యొక్క దిన ఫలాలు కనుక చూసినట్లయితే కుటుంబంలో వీరిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. లేదంటే చాలా నష్టపోతారు. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు Repu aadivaaram జూన్ 2వ తేదీ ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలను వారు రేపటి దినఫలాల్లో పొందుకోబోతున్నారు, అలాగే ఎవరిని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి రేపటి దినఫలాల్లో Simha rasi జాతకులకి కనిపిస్తుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశి వారు కూడా నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా అధికారాన్ని ఇతరులపైన ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా కొన్ని సందర్భాల్లో ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి కూడా వీరికి వస్తుంది. కుటుంబ సభ్యులతో కూడా ఈ మనస్తత్వం కారణంగా విభేదాలు తలెత్తుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా తాము చెప్పిందే ఇతరులు ఫాలో అవ్వాలి అనే ధోరణిని చూపిస్తూ ఉంటారు. అలాగే తాము చెప్పిందే రైట్ అనే ఒక భావన కూడా వీరు కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా రియలైజ్ అవ్వటం అనేది వీరికి చేతకాని పని అనే చెప్పుకోవాలి. నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరు ఏ పని చేస్తున్న వారైనా సరే ఆ పనిలో నాయకులుగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా Simha rasi కి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక పై అధికారులకు లోపడని మనస్తత్వం కారణంగా అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఉద్యోగ జీవితంలో నిలకడగా ఉండలేని పరిస్థితి కూడా వీరి యొక్క మనస్తత్వం కారణంగా వీరికి కలుగుతుంది. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో వీరి యొక్క మనస్తత్వంలో కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని మంచి లక్షణాలు కూడా ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. సహజ సిద్ధంగానే వీరిలో నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు, తెలివితేటలు కూడా ఈ Simha rasi వారిలో అధికంగా ఉంటాయి. అలాగే ఈ Simha rasi వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. ఈ Simha rasi వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది ఒక రకంగా చెప్పాలంటే అసాధ్యమనే చెప్పుకోవాలి. అయితే Repu aadivaaram జూన్ 2వ తేదీ Simha rasi వారి యొక్క దిన ఫలాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా కొన్ని అనుకూల ఫలితాలు ఉంటే కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ కుటుంబంలోని ఒక వ్యక్తిని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలను అయితే వారు చూడబోతున్నారు. అంటే మునుపు మీరు లాభాల బాటలో పయనం చేసినా కానీ లేకపోతే నష్టాల బాటలో పయనం చేసినా కానీ రేపటి దిన ఫలాల ప్రకారం చూస్తే మాత్రం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. లాభాలు అధికంగా ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. సాధారణంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది కనిపిస్తుంది. అలాగే వినియోగదారుల్లో కొత్త వ్యక్తి పరిచయం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మున్ముందు వారి వల్ల మీకు అనేక రకాల ప్రయోజనాలు చేకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే పాత మిత్రులను కలుసుకోవటానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవటానికి చాలా రోజులుగా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక, అంటే మీ చిన్ననాటి మిత్రులతో కానీ, కాలేజ్ ఫ్రెండ్స్తో కానీ కలిసి, స్కూల్ ఫ్రెండ్స్తో కానీ కలిసి మీరు గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలని చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నట్లయితే రేపు దీనికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అంటే డేట్ ఫిక్స్ చేసుకోవటం కావచ్చు, లేకపోతే కన్ఫ్యూజన్ ని వదిలిపెట్టి ఒక ప్రణాళికను రచించుకోవటం కావచ్చు జరుగుతుంది. ఇక Simha rasi jaatakulu ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారు ఈ సమయంలో అంటే రేపటి దినఫలాల ప్రకారం గుడ్ న్యూస్ వినే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్యాకేజ్ విషయంలో మీరు అంత సంతృప్తికరంగా ఉండకపోవచ్చు, అంటే మీరు అనుకున్నంత ప్యాకేజ్ రాకపోవచ్చు. అయినప్పటికీ కూడా భవిష్యత్తులో మీరు ఈ సమయంలో తీసుకునే నిర్ణయమే మీకు మంచి భవిష్యత్తును ఇస్తుందనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi jaatakulu విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నవారు దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకోవటానికి రేపటి సమయం అనేది కూడా అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే మీరు వ్యాపార అవకాశాల కోసం కానీ లేకపోతే ఉద్యోగ అవకాశాల కోసం కానీ ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించడానికి రేపు సమయం అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా Simha rasi jaatakulu అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మాత్రం కొంత ఉపశమనం, ఊరట లభించబోతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మీకున్న సమస్యకి పరిష్కారం దొరకక, ఏ వైద్యుని సంప్రదించాలో అర్థం కాక మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉన్నట్లయితే ఒక వైద్యుడికి సంబంధించి అడ్రస్ మీకు లభించడం కావచ్చు, ఎవరైనా మీకు మంచి సలహా ఇవ్వటం కావచ్చు జరుగుతుంది. అంటే ఆయుర్వేద వైద్యం కావచ్చు, అలోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు, ఇలా ఏ విధంగా అయినా సరే అండి, అంటే మీ యొక్క సమస్యకి పరిష్కారం దొరకటానికి ఒక మంచి సలహానైతే రేపు వినబోతున్నారనే చెప్పుకోవాలి. కొన్ని చిన్న చిన్న అనుకోని ఖర్చులు వచ్చిపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా Simha rasi jaatakulu ఎవరైతే ఉన్నారో మీ కుటుంబంలో 70 సంవత్సరాల పైబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అది మీ తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మీ నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు, ఇలా ఎవరైనా సరే వారి ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే వారికి ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు తగిన పరిష్కారాన్ని అన్వేషించండి. అంటే సమస్య తీవ్రత పెరగకుండా మీరు హోమ్ రెమెడీస్ ద్వారా కావచ్చు, లేకపోతే వైద్యుల్ని సంప్రదించడం ద్వారా కావచ్చు, మీరు సమస్యకి పరిష్కారాన్ని అన్వేషించడానికి ప్రయత్నం చేయండి. అలాగే వారికి పౌష్టిక ఆహారాన్ని అందించడానికి ప్రయత్నం చేయండి. వారిని మీరు నెగ్లెక్ట్ చేశారంటే, అంటే అప్రమత్తంగా లేకపోతే, మీరు ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేశారంటే మాత్రం సమస్య తీవ్రత పెరిగే పరిస్థితులైతే రేపటి దినఫలాల ప్రకారం సింహరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే సింహరాశి జాతకులు రేపు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే సింహరాశి జాతకులు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకూడదు. అలాగే మీరు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది కూడా అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా సింహరాశి జాతకులు రేపటి దినఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే సింహరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయాలి. సూర్యారాధన చేయటం వల్ల ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభిస్తాయి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే సింహరాశి వారు శివారాధన చేయటం వల్ల కూడా సత్ఫలితాలు పొందుకోగలుగుతారు. మీ శక్తి మేరకు మీకు చేతనైనంత వరకు అవసరాలు ఉన్నవారికి మీరు ఏదో ఒక రూపంలో సహాయం చేయండి. ధనధాన్యాల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, అలాగే ఆహార రూపంలో కావచ్చు, ఇలా ఏ విధంగా అయినా సరే మీరు చేసే దాన ధర్మాలు సహాయం వల్ల మీకు అపారమైన పుణ్య ఫలితం దక్కుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి కూడా మీరు గట్టెక్కగలుగుతారు. రేపు ఖచ్చితంగా దీపారాధన చేసే సమయంలో ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. అలాగే శివ భగవానుడికి దీపారాధన చేయండి. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు గట్టెక్కగలుగుతారు. చూశారు కదండి రేపటి దినఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, అలాగే కుటుంబంలో ఎవరిని జాగ్రత్తగా చూసుకోవాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.